యా,
మీరు ఇప్పుడు నాలుగు వేల కిలోమీటర్లు ఆ, పరిగెత్తారు.
అవునండి.
What the use?
పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం గురించి నేను పరిగెడుతున్నానండి.
How how you will create?
అంటే నేను ఇలాగా save soil జెండా పట్టుకుని పరిగెడుతూ ఉంటానండి.
ఓకే.
ఈ save soil జెండా చూసి ఆ, దారిన పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా అడుగుతుంటారు, ఏంటిది, what is this save soil movement అని చెప్పి అడుగుతూ ఉంటారు. అడిగిన వాళ్ళందరికీ కూడా ఇలా సాయిల్లో ఆర్గానిక్ కంటెంట్ బాగా తగ్గిపోతుంది, ఆ ఆర్గానిక్ కంటెంట్ హెల్దీ సాయిల్కి ట్వెల్వ్ పర్సెంట్ దాకా ఉంటుంది. అలాంటిది ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో పాయింట్ ఫైవ్ పర్సెంట్కి దిగజారిపోయింది.
అలా మనం దిగజార్చాం, అదేం దిగజారలే, మనమే దిగజార్చాం.
అవునండి.
ఆ.
సో ఈ ఈ ఆర్గానిక్ కంటెంట్ కనుక ఆ, సున్నా అయిపోతే కనుక మనకి ఇంకా మట్టి అనేది ఇసుకతో సమానం అయిపోతుందండి. ఇంకా మట్టిలోంచి మనకి ఇంకా ఆహారం ఏం పుట్టదండి. సో దాని గురించి అని సద్గురు జగ్గి వాసుదేవ్ గారు ఈ save soil movement తీసుకొచ్చారండి. వరల్డ్ వైడ్ soil policy అనేది ఇంప్లిమెంట్ చేయాలి అనేది సద్గురు గారి ప్రయత్నం అండి.
ఆ, ఆయన చాలా దేశాలతో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు ఈ విషయంలో.
అవునండి, అవుతోందండి, ప్రాసెస్ అవుతోందండి. కొన్ని దేశాలు ముందుకు వస్తున్నాయండి, సపోర్ట్ చేస్తున్నాయి save soil మూమెంట్ని. వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఆర్గానిక్ కంటెంట్ పెంచుకోవడం గురించి వాళ్ళు కొన్ని ఈ సాయిల్ పాలసీలు అనేవి ఇంప్లిమెంట్ చేసి చేస్తున్నారు sir.
What is about India?
India కూడా పాజిటివ్గా స్పందించారండి. కాకపోతే ఇంకా సాయిల్ పాలసీ టోటల్గా ఇంప్లిమెంటేషన్లో కానీ ఇంకా రాలేదండి.
So we should take up.
అవునండి, మనం అందుకే ప్రజల్లో అవగాహన తీసుకురావడం గురించి ప్రజలందరికీ తెలిసి మనం ప్రజలందరూ కలిసి పాలకులకి మాకు ఇది కావాలి అని అడిగితే.
అంటే అండి ఇప్పుడు పాయింట్, ఇప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది సార్? ఇప్పుడు save spoil, ఇప్పుడు save soil already spoil. ఇప్పుడు వీడు ఉన్నాడు, what is your age?
అవునండి.
How old you?
Thirteen.
Thirteen.
Yeah, yeah, yeah.
You know about save soil? What you know?
Save Soil is a movement which is uh,
No no I'm not asking about the movement. I know that. What what is mean of save soil?
we need to save soil because uh,
How how you will save? I'm a common man. How how I come to know?
we should uh, tra- shift our transportation to eco eco-friendly by you can, you can use electric vehicles, cycles, walking, and we should uh, lessen the usage of cars and everything.
Good, that's what I want.
So we should save soil, save soil.
And and also <clears throat> we should make fertilizers, no fertilizer.
We use we should use compost other uh, in the alternative of fertilizers.
Yes yes. Already Sadhguru said only uh, two are there. What this two? One is uh, patta, means leaves, and uh, go mutra and cow dung.
Yeah yeah
These two the only can save the soil.
Yeah
Yeah.
So we should protect our uh, trees and we should protect cows.
అవునండి,
In that way we should protect our uh, soil.
అవును.
ఉమ్, చాలా సంతోషం. ఏం పేరు నీ పేరు?
Abhinav.
అబ్బా, వండర్ఫుల్. తాత మనోడా?
ఆల్మోస్ట్ అలాగే అనుకోండి.
ఆల్మోస్ట్.
మా తమ్ముడు కొడుకండి.
Oh, very good, very good, very good నాన్న.
yeah,
చాలా సంతోషం. ఇవాళ చాలా మంచి రోజు, హోలీడే, జనాలకి హాలిడే, మన ఆరోగ్యం బాగుంటే జాలీడే.
అవునండి.
సో హరే కృష్ణ. ఒకసారి మంత్రం చెప్పండి.
హరే కృష్ణ స్వామి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్. చాలా సంతోషం sir.
జై శ్రీరామ్. సేవ్ Soil అండి, save soil.
Save soil, save soil.
నమస్కారం స్వామి.
Hare Krishna, Hare Krishna.